బాపు బాటలో సత్యశోధన పాదయాత్ర. Dr.Vijaya Kumar గారు ఎందుకు ఈ పాదయాత్రను మొదలెట్టారు, అసలు ఆయన లక్ష్యం ఏంటని సార్ మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, ఈ పాదయాత్ర ఎందుకు చేయాలనుకున్నారు సార్, అసలు మీ లక్ష్యం ఏంటి?
మరి ముఖ్యంగా మారుతున్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు మహనీయులు ఎందరో స్వాతంత్ర ఉద్యమం కొరకు అశువులు బాసినారు. అందులో మహాత్మా గాంధీ ప్రత్యేకించి అందరిని ముందుండి నడిపించినటువంటి వ్యక్తి. ఆయన కేవలం స్వాతంత్రం కొరకే కాకుండా అనేక సంస్కరణల కొరకు కూడా ప్రయత్నం చేశారు. హరిజనోద్ధరణ కావచ్చు, మత సామరస్యం కావచ్చు, అస్పృశ్యత నివారణ, స్వచ్ఛత, మహిళల సాధికారత, అలా అనేక రకాల ఆధ్యాత్మికమైన నైతికమైనటువంటి విలువలు కూడా ఉన్నాయి.
మద్యపాన నిషేధం.
కాబట్టి వాటిని ప్రజల్లోకి తీసుకొని పోవాలి. ఈరోజు ఎంతో అవసరం అనిపించింది. ముఖ్యంగా విద్యార్థులంతా కూడా మద్యపానానికి, తర్వాత మన గంజాయికి, డ్రగ్స్కు అలవాటు పడుతున్నట్టు తెలుస్తూ ఉంది. మనం ప్రెస్లో కూడా చూస్తూ ఉన్నాం. చాలా విచారకరం అది, చిన్న వయసులోనే ఇలాంటి బారిన పడడం. కాబట్టి వాటికి సంబంధించి విద్యార్థులతో మేము కాలేజీ కావచ్చు, అలాగే స్కూలు, యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడాలని అనుకున్నాం. కేవలం అక్కడ మాట్లాడితేనే సరిపోదు, పాదయాత్ర ద్వారా తల్లిదండ్రులతో, పెద్దలతో, సమాజంలో ఉన్నటువంటి ఇతర వాళ్ళతో కూడా మనం మాట్లాడితే ఈ అంశాలన్నీ కనుక మనం చర్చించినట్లయితే ఈ కార్యరూపం దాల్స్తాయని అనిపించి మొదలుపెట్టాను.
అయితే సార్ ఓకే ఓకే సార్, అయితే పాదయాత్రనే ఎందుకు ఎంచుకున్నారు, ఈ మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నారు? ఇప్పుడు 100 రోజులలో 1000 కిలోమీటర్లు కదా, ఇదే ఎందుకు ఎంచుకున్నారు?
అవునవును. అంటే ఇప్పుడు దీనివల్ల ఏమిటంటే మనం కామన్ పీపుల్ను కలవగలుగుతాం. ముఖ్యంగా వెళ్తూ ఉన్న దారిలో గ్రామంలో రైతులు కావచ్చు, కూలీలు కావచ్చు, తర్వాత కార్మికులు, అట్లాగే మహిళలు, చాలామంది మనం కలవడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఊర్లల్లో కూడా రకరకాల వ్యక్తులను కలిస్తే మనం ఎందుకు చేస్తున్నాం అనేది చాలా ప్రస్ఫుటంగా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఆలోచనలు కార్యరూపం దాచాలంటే కేవలం విద్యార్థులతోనే కాకుండా పబ్లిక్లోకి, గాంధీ కూడా మాస్లోకే వెళ్ళాడు ఆయన, అట్లా మాస్లోకి వెళ్ళాను నేను.
అయితే సార్ 1000 కిలోమీటర్లు అంటే మీకు కొంత ఏజ్ కూడా ఉంది, రిస్క్ అనిపించట్లేదా?
లేదు లేదు, ఎందుకంటే నాకు 68 ఏళ్ళు ఉన్నాయి. కాకపోతే నేను మొదటి నుంచి కొంత ఏదో నడవడం అనేది అలవాటు చిన్నప్పటి నుంచి కూడా. కాబట్టి నాకేమీ రిస్క్ అయితే లేదు, ఇంకా ఉత్సాహం ఉంది. చాలామంది కలిసి కొంత ప్రేరణ పొందుతున్నాను, ఎప్పటికప్పుడు ఎనర్జైజ్ అవుతున్నాను. కాబట్టి
అయితే సార్ ఈ పాదయాత్ర ద్వారా పిల్లల్లో మార్పు వస్తుంటారా
తప్పకుండా, అంటే మొత్తంగా కాదు కానీ అప్పట్లో కూడా చూసినాం మనం, భగత్ సింగ్ అయినా, లేకపోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, నేతాజీ గారు, వీళ్ళంతా స్టూడెంట్స్గానే ఉండేది. అప్పుడు ప్రొఫెసర్స్ వచ్చి కాలేజీలో చెప్పడం వల్లనే అప్పుడు స్వాతంత్ర ఉద్యమంలో చాలా వేగంగా చాలా పాల్గొనడం జరిగింది. అట్లాగే ఇప్పుడు సామాజిక మార్పు కావచ్చు, అనుకున్న మార్పులన్నిటికి కూడా పిల్లలే నిజంగా కాబోయే పౌరులు కాబట్టి వాళ్ళ ద్వారా మార్పు వస్తుందని నేను చాలా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను.
సార్? అయితే ముఖ్యంగా ఏ అంశాల మీద మీరు ఫోకస్ చేశారు సార్?
ముఖ్యంగా అంటే ఇందాక చెప్పినట్టు నేను మద్యం చాలా ఏరులై పారుతూ ఉంది, చిన్నపిల్లలే తాగుతున్నారు. అది కొంచెం తీసుకుపోవాలనేది అనుకున్నాను, డ్రగ్స్, గంజాయి. రెండవది ఏంటంటే ఈ వ్యవసాయంలో కూడా మార్పులు రావాలి. ఎక్కడ చూసినా పెస్టిసైడ్స్, పురుగుల మందు కొట్టడం, అట్లాగే ఫెర్టిలైజర్స్ విపరీతంగా వాడటం వల్ల అనేక రకాల రోగాలు మనం బారిన పడుతున్నారు. ముఖ్యంగా కిడ్నీ ఫెయిల్యూర్స్ చూసినాం మనం, లివర్ డ్యామేజీ, నిజంగా ఆడవాళ్ళకైతే ముఖ్యంగా ఈ గర్భసంచి తొలగింపు, ఇట్లాంటి చాలా రకాలుగా మనకు కనపడుతున్నాయి. వ్యవసాయంలో పాత పద్ధతులు రావాలని మా ఉద్దేశం. అంటే సాంప్రదాయక వ్యవసాయ పద్ధతులు వాడాలని రైతులతో మాట్లాడుతున్నాం. కొంతమంది ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సంఘటితం చేసి ఈ పాదయాత్ర తర్వాత కూడా మళ్ళీ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకున్నాను. ముఖ్యంగా నా పక్కన ప్రసాద్ గారు అని ఉన్నారు, ప్రొఫెసర్ ప్రసాద్ గారు. వారు వ్యవసాయాన్ని పాత పద్ధతుల్లోనే చేస్తూ ఆగ్రో ఫార్మింగ్ అన్నాం, నేచర్ ఫార్మింగ్ అని కూడా అంటున్నారు వారు. అలాంటి పద్ధతులను కూడా ఈ ప్రొఫెసర్స్ సహాయంతో రైతుల దగ్గర తీసుకొని వెళ్తాం. మూడవది ఏంటంటే చిన్న చిన్న వాటికి తగాదాలు పడి కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి అట్లా కాకుండా పూర్వ పద్ధతులు వాటికి కూడా గాంధీ గారు అదే ఆశించినారు, మధ్యవర్తిత్వం ద్వారా ఈ సమస్యలు అనేవి పరిష్కారం కావాలి అని.
పంచాయతీ, ఊళ్ళో పంచాయతీ పెద్ద మనుషులు
పంచాయతీలు కూడా దాని కొరకు మనం కృషి చేస్తూ ఉన్నాం. అట్లాగే అడ్వకేట్స్ కానీ జడ్జెస్ని కూడా కలిసినాం. ఈ పాదయాత్ర తర్వాత వాటిపైన కూడా కొంత వర్క్ చేద్దాం అనుకున్నాం.
సార్, మీ ప్రయత్నం ద్వారా ఈ విధంగా పాదయాత్ర ద్వారా అవేర్నెస్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇంకా పిల్లలు మీరు అన్నట్టు ఈ యుక్త వయసులో పిల్లలు కానీ ఈవెన్ వీళ్ళందరూ కూడా మద్యపానం కానీ డ్రగ్స్ లాంటివి వాటికి బానిసలు అవుతున్నారు కదా, మీతో పాటు ఇంకా అంటే తల్లిదండ్రులు కానీ అధ్యాపకులు, ఉపాధ్యాయులు కానీ ఏ విధంగా చర్యలు తీసుకుంటే వారిలో మార్పు వచ్చే అవకాశం ఉందంట?
ప్రత్యేకంగా తల్లిదండ్రులది ప్రధాన పాత్ర అని నేను అనుకుంటా. ఎందుకంటే పిల్లవాళ్ళకు అడిగినట్లల్లా డబ్బులు ఇస్తూ ఉన్నారు, ఏదో చాలా ప్రేమ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళు తప్పుదారిన పడుతుంటే చూసేటటువంటి టైం కూడా వాళ్ళకి ఇవ్వటం లేదు. పిల్లలతో టైం గడిపి ఎటు వెళ్తున్నారో చూసి వాళ్ళకు ఒక నిఘా, అంటే ఎంత ప్రేమ ఉన్నా కనీసం వాళ్ళను చూస్తూ ఉన్నట్లయితే కొంత తగ్గడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఇది సమిష్టిగా చేయాల్సినటువంటి బాధ్యత. అంటే ఒక ఏ గ్రామానికి ఆ గ్రామం కట్టుబాటు చేసుకోవటం, అట్లాగే ఒక మండలం, ఒక ఏరియాలో, అట్లాగే కుటుంబాలు, గ్రామాలు కొంచెం అట్లా చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. మేధావులు కూడా కలవాలి, విద్యావంతులు రావాలి, దీంట్లో రిటైర్డ్ అయిన పర్సన్స్ రావాలి, ముఖ్యంగా యువత రావాలి. కాబట్టి వీళ్ళందరూ కలిస్తే సాధ్యం అవుతుంది.
చివరికి ఒక క్వశ్చన్ సార్, అయితే ఒకప్పుడు ఉన్న విద్యా వ్యవస్థ కానీ పిల్లల్లో యువతలో మార్పు తీసుకుంటే ఇప్పుడు చాలా ఘోరంగా తయారైంది కదా, దానికి కారణం ఏమంటారు?
విద్య అంటే అన్ని వ్యవస్థల్లాగా విద్యా వ్యవస్థ మీద ప్రభావం ఉంటుంది. ఒక్క విద్యా వ్యవస్థను సపరేట్గా తీసి మనం తప్పు పట్టడానికి రాదు అది. కాకపోతే ఏంటంటే దాంట్లో మార్పులు వస్తే మాత్రం తప్పకుండా భవిష్యత్తులో మంచి మార్పులు వస్తాయి. ఇప్పటికే కొంత కొంత మార్పు విద్యారంగంలో కూడా వస్తూ ఉంది. మనం దాన్ని శ్లాఘనీయం, మెచ్చుకోవాలి. కానీ ఇంకా వేగంగా రావాల్సినటువంటి సామాజిక అంశాలకు సంబంధించి ముఖ్యంగా NSS, NCC, scout and guides, చిన్నప్పటి నుంచే పిల్లలలో ఈ మారల్ వాల్యూస్, అట్లాగే స్పిరిచువల్ వాల్యూస్ ఇవన్నీ డెవలప్ చేయడానికి కూడా కొంత సిలబస్ పెట్టి పగడబందీగా అటు ప్రభుత్వం కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యంగా ఈ సామాజికవేత్తలు కానీ వీళ్ళంతా పనిచేస్తే విద్యారంగం తప్పకుండా ఫలితాలు ఇస్తుంది. అది
సార్, చివరగా సొసైటీకి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు సార్?
ఒకటే, ఆ రోజు గాంధీజీ ఏదైతే ఆశించినాడో గ్రామ స్వరాజ్యం అనుకున్నాడు. నిజంగా చెప్పాలంటే పరిపాలన కూడా వికేంద్రీకరణ జరగాలన్నాడు. అలాగే స్వచ్ఛత ఉండాలన్నాడు. మతాల మధ్య, కులాల మధ్య ఈ భేదాలు లేకుండా ఉండాలనేది ఆశించినాడు. కొంచెం అందరూ ప్రేమగా, కొంచెం మిగతా దేశాలకు మనం ఒక అంటే మొదటి నుంచి కూడా ఒక ప్రత్యేకంగా ఆదర్శనీయంగా ఉండాలని గాంధీ ఏదైతే కలలు కన్నాడో ఆ కలలను తీసుకుపోవడమే, సాకారం చేయడమే ప్రధానమైన ఉద్దేశం, ప్రయత్నం. Thank you.
చూసారుగా, బాపు బాటలో సత్యశోధన పాదయాత్ర ద్వారా డా.Vijaya Kumar గారు అటు విద్యార్థులకు కానీ యువకులకు కానీ సొసైటీకి డ్రగ్స్ కానివ్వండి, లేకుంటే మద్యం కానివ్వండి, ఇలాంటి అనేక రుగ్మతల మీద ఆయన పాదయాత్ర చేస్తున్నారు. 100 రోజులలో 1000 కిలోమీటర్లు చేయడం అంత ఆషామాషి విషయం కాదు. కానీ సొసైటీలో మార్పు కోసం తన యాత్రను మొదలెట్టారు కాబట్టి యాత్ర సక్సెస్ఫుల్ అయ్యి సమాజంలో కొంతైనా మార్పు రావాలని కోరుకుందాం.